సోలార్ విద్యుత్ ఒప్పందంలో అవినీతికి పాల్పడకపోతే జగన్ రెడ్డి ఎందుకు దాక్కుంటున్నారని టీడీపీ నేత ఆనం వెంకటరమణారెడ్డి ప్రశ్నించారు. జగన్ రెడ్డి నిజాయితీపరుడైతే మీడియా ముందుకొచ్చి ఆ విషయం చెప్పాలని డిమాండ్ చేశారు. జగన్ తరపున వాదించేందుకు పొన్నవోలు సుధాకర్ రెడ్డిని అమెరికా పంపించాలని సూచించారు.
మోహన్ రెడ్డి గౌతమ్ అదానీ అనే వ్యక్తిని మూడు సార్లు కలిశాడు. మూడో మీటింగ్ తర్వాత టకా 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 రేసు గుర్రం టైపులో పరిగెచ్చింది ఫైల్. ఏమంత తొందర అని అడుగుతున్నాను. ఆంధ్రప్రదేశ్ రెగ్యులేటరీ కమిషన్ ఇచ్చేసింది అప్రూవల్, క్యాబినెట్లో పాస్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. AP ప్రజల నెత్తిన మీద టోపీ పడింది. వెయ్యిన్ని ఏడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నామని మేము చెప్పలా, మేము చెప్పలా, ఇంకో దేశం వాళ్ళు చెప్పారు, రే ఈడు దొంగ రా అని. ఒరే మీ దగ్గర దొంగ ఉన్నాడు రా, మీరేం పట్టుకున్నారు, ఎలుకలు పట్టుకున్నారు, ఎదవల్లారా పట్టుకోండి రా వాడిని అంటున్నారు. ఈరోజు ఆ వెయ్యిన్ని ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఎక్కడ దాశావు? Where is the money? ఎక్కడున్నాయి ఆ డబ్బులు? ఎక్కడ ఏ దాంట్లో పెట్టుబడులు పెట్టావు? భారతీ సిమెంట్స్లో పెట్టావా? దేంట్లో పెట్టావు? సాక్షి పేపర్లో పెట్టావా? సాక్షి టీవీలో పెట్టావా? రియల్ ఎస్టేట్ కొన్నావా? లేకపోతే మొన్న ఎలక్షన్లలో వాడేసావా అని మేము అడుగుతున్నాం.